హలో అందరికీ, మా ఇంట్లో ఈ బ్రెడ్తో గొడవలే అనమాట. మా హస్బెండ్కి అయితే బ్రెడ్ చెయ్యొద్దు, పిల్లలకి అసలు పెట్టొద్దు అంటారు. కానీ మా బాబుకేమో బ్రెడ్డే ఇష్టం అనమాట. సో ఏం చెయ్యాలి, అప్పుడప్పుడు ఇలా బ్రెడ్ కూడా పెట్టేసి ఇస్తూ ఉంటాను అనమాట. వద్దులే మైదేవి కదా అసలు బ్రెడ్ అలాంటివి అయితే అలా హ్యాబిటే చేయకన్నా. నేను హ్యాబిట్ చేయకపోయినా సరే మనం వద్దన్నవి వాళ్ళకి నచ్చుతూనే ఉంటాయి కదా. ఎవరి దగ్గర టిఫిన్లో ఏది చూస్తే అదే చేయమంటాడు. ఇంకా శాండ్విచ్ ఎవరో ఫ్రెండ్స్ తెస్తే ఇంకా శాండ్విచ్ చేయమంటే నేనైతే శాండ్విచ్ చేస్తున్నాను అనమాట. ఇది బ్రౌన్ బ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇది గోధుమలతో తయారవుద్ది అంటారా ఏమో అంటారు, కానీ మనకైతే తెలియదు కదా. మ్యాక్సిమం బ్రెడ్ అవాయిడ్ చేస్తే మంచిదే, అయినా సరే అప్పుడప్పుడు మరి పిల్లలు ఇష్టం కాదనలేం కదా. సో అందుకోసం ఈ శాండ్విచ్ చేయడం కోసం పొద్దున్న లేచిన వెంటనే ఆలు అయితే బాయిల్ చేసి పెట్టేశాను. ఇంకా అందులో ఎటువంటి మసాలాలు కూడా కలపను అనమాట. ఓన్లీ చిన్నగా సాల్ట్ వేసేసి ఇంకా కొంచెం లైట్గా కారం అయితే వేసేసి ఇలా అయితే ఇంకా శాండ్విచ్ల మధ్యలో పెట్టేసి చేస్తూ ఉంటాను అనమాట. శాండ్విచ్ అన్నది ఉంటుందని కూడా నాకైతే తెలియదు నా మ్యారేజ్ అయినంత వరకు. ఇంకా వేరే వాళ్ళు అయితే క్వార్టర్లో ఉండేటప్పుడు ఇస్తే అవి టేస్ట్ చేశాను, చాలా బాగున్నాయి. మిషన్తో అయితే ఇంకా బాగా వస్తాయి. So bye bye.